రౌండ్ కాడ రౌండ్ కాడ రౌండ్ కాడికి పోయి ర్యాలీగా నినాదాలు ఇచ్చుకుంటారు.
జెండా పైకి లేపు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జరుగురా. మీడియా వాళ్ళని కనబడుతున్నా.
వాస్తవికంగా ఫలితాలు, జూబ్లీహిల్స్ ఫలితాలు మరి అనూహ్యంగా ఇరవై ఆరు వేల మెజార్టీతో గెలిపించిన ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు వాస్తవికంగా అభివృద్ధి కార్యక్రమాలు చూసే వాళ్ళు ఓటేసి ఈ టీఆర్ఎస్ బ్రోకర్ మాటలు, బీజేపీ బ్రోకర్ మాటలు మాట్లాడినందుకు వారి ప్రజలకు కోపం వచ్చి కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. భవిష్యత్తులో కూడా స్థానిక ఎన్నికలు కానీ, మరి మున్సిపాలిటీ ఎన్నికలు కానీ, కార్పొరేషన్ ఎన్నికలు కానీ ఖచ్చితంగా ప్రజలారా మీరు బాగా గుర్తుంచుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు.
జరగబోయే నాయన మధ్యలో మీరు అందరూ వస్తారు.
జూబ్లీహిల్స్ ప్రజానీకానికి అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రజలు గుర్తుంచుకోవటం, ఏదైతే విషయం ఉన్నదో ఆ విషయాలలో మనం జాగ్రత్త వహించి రాబోయే రాబోయే ఎన్నికలలో అత్యధిక మెజార్టీతో స్థానిక సంస్థల ఎన్నికలతోటి విజయవంతం కావాలని, విజయం చేకూర్చాలని.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇది రెఫరెండంగా భావిస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం ఏర్పరుస్తున్న అన్ని సంక్షేమ కార్యక్రమాల్ని ఈరోజు విజయవంతంగా ప్రజల్లోకి పోయింది కాబట్టి ఈరోజు ప్రజల ఆశీర్వాదం తీసుకో ఉన్నారు. ఇటువంటి ఆశీర్వాదాన్ని ప్రజలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ఇంకా బాధ్యతగా మీ అందరి ముందుకు, ప్రజల ముందుకి బాధ్యతాయుతంగా వచ్చి ఇటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల వద్దకు తీసుకుపోయి రాబోయే ఎన్నికల్లో స్థానిక స్థానిక సంస్థల ఎన్నికల్లో మరీ బాధ్యతగా మీ అందరం కూడా మీ అందరికీ ప్రజాసేవలో ఉంటాం. మీరు మరి ఒకసారి రాబోయే ఎన్నికల్లో ఆశీర్వదించాల్సిందిగా ఈ యొక్క విజయాన్ని కాంగ్రెస్ పార్టీ విజయంగా, రేవంత్ రెడ్డి విజయానిగా భావిస్తూ మీరు ఇంకా మాకు బాధ్యతను పెంచారని తెలియజేసుకుంటూ ఈ విజయానికి రేవంత్ రెడ్డి గారికి, స్థానిక ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, పనిచేసిన ప్రతి నాయకులకు, ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో నవీన్ యాదవ్ గారి గెలుపు ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. కేటీఆర్ గారు, మీరు గుర్తుంచుకోండి, మీరు చేసిన అవినీతి అక్రమాలని ఈ రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల అమలుతో పాటు సన్న బియ్యాన్ని ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ పార్టీకే దక్కుద్ది. ఈ అన్ని పథకాల వల్లనే ఈరోజు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తూ ఉన్నారు. రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా ప్రజలందరూ కూడా ఈ టీఆర్ఎస్ ని, బీజేపీని పారదోలాలని, అత్యధిక మెజార్టీతో అందరినీ గెలిపించాలని కోరుకుంటూ మరి ఒక్కసారి కష్టపడ్డ పార్టీ శ్రేణులందరికీ, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి బత్తుల లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి ఎంతో కష్టపడ్డారు కాబట్టి ఇక్కడ ఉన్న మిర్యాలగూడ నుంచి నియోజకవర్గం నుంచి వెళ్ళిన ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాం.
తెలంగాణలోనే ప్రజలు జూబ్లీహిల్స్ ప్రజలిచ్చిన తీర్పు మహోన్నతమైన తీర్పు. గత రెండు సంవత్సరాల పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రజలు పట్టం కట్టి ఇరవై ఐదు వేల మెజార్టీ పైగా నవీన్ యాదవ్ గారిని గెలిపించడం అనేది అద్భుతమైన విజయంగా పరిగణిస్తూ ఈరోజు మిర్యాలగూడ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు అందరూ కూడా పెద్దలు బిఎల్ఆర్ గారు అన్న నాయకత్వంలో ముందుకు సాగుతూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలు ఉన్నాయో అత్యున్నతంగా ముందుకు దూసుకుపోతున్న క్రమంలో ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మరొకసారి కాంగ్రెస్ పార్టీ పక్కనే మేమందరం కూడా ఉన్నాము. ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్కనే ఉన్నారని తెలియజేస్తూ ఈరోజు ఈ అత్యుత్తమమైన విజయాన్ని అందించిన జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి బై ఎలక్షన్ లో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నవీన్ యాదవ్ గారి గెలుపు కోసం పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ముఖ్యమంత్రి, సామాన్య కార్యకర్త ఖర్చు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజల వద్దకు తీసుకుపోయి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల వల్లనే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది. ముందుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై ఓటేసిన ప్రజలందరూ కూడా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినాక ప్రభుత్వం అంతా కూడా పేద ప్రజల కోసం పనిచేస్తా ఉన్నది. జూబ్లీ సెలక్షన్ లో ఇదే కేటీఆర్ నువ్వు మొగాడు అయితే అని చెప్పి మాట్లాడిన సందర్భం ఉన్నది. అయ్యా కేటీఆర్ గారు, ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో మొగాడు నువ్వా రేవంత్ రెడ్డి అనేది నిర్ణయం చేసి నవీన్ యాదవ్ గారిని గెలిపించిన సంగతి మర్చిపోక బిడ్డ, నేను చెప్తున్నా. నీ నోరు అదుపులో పెట్టుకో. నీ లెక్క బోకర్ మాటలు, అబద్ధాల మాటలు మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పదు. మీ బీఆర్ఎస్ పార్టీ, మీ టీఆర్ఎస్ పార్టీ పొద్దున లేసే అబద్ధాలు, బోకర్ మాటలతోటే మీరు రాజ్యానికి రావాలని చూస్తున్నారు. మీ అబద్ధ మాటలు ప్రజలందరూ గమనించి మీకు కర్రు కాల్చి మొన్న ఎన్నికల్లో వాత పెట్టి అధికారం దూరం అయ్యారు. ఎంపీ ఎన్నికల్లో గుండు సున్నా వచ్చింది. ఈ రోజు హైదరాబాద్ లో జరిగిన రెండు బై ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాల్ని వాళ్ళు స్వీకరించారు కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రేపు రాబోయే స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా మళ్ళీ స్థానిక ఎన్నికలు గెలవబోయేది కాంగ్రెస్ పార్టీ, ఎగరబోయేది కాంగ్రెస్ జెండా.
ముందుగా జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ కూడా వారి కాళ్లకు పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ ఉప ఎన్నిక ఒక బృహత్తరమైనటువంటి ఒక ఎన్నిక. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈరోజు నవీన్ యాదవ్ గారి గెలుపు కోసం అపహిర్నిశలు కూడా కష్టపడ్డటువంటి తీరు మన మిర్యాలగూడ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో అక్కడ ఇచ్చినటువంటి ఇన్ఛార్జ్ ఆ ఏరియా మొత్తం కూడా ఈరోజు భారీ మెజార్టీతోటి ఈరోజు కైవసం చేసేటువంటి కార్యక్రమం. ఈ సామాజిక వర్గాన్ని గుర్తించి గౌరవ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు ఇక్కడి నుంచి చాలా మందిని అక్కడికి తరలించి యాదవుల సంస్కృతి సాంప్రదాయాలను అందరికీ కూడా ప్రజలకు ఆదరించి అభిమానించే విధంగా చేస్తే కొంతమంది పేడ్ బ్యాచ్ ఏదో వాటిని జోకర్లుగానో లేకపోతే సర్కస్ల రూపంలోగానో ఏదేదో వాటిని వీడియోలను క్రియేట్ చేసి ఈరోజు యాదవ సంస్కృతిని అందరూ ఈరోజు భంగం కలిగిన విషయాన్ని భంగం కలిగించిన విషయాన్ని ఈరోజు బీసీ సామాజిక వర్గం కూడా గుర్తించాలి. రేపు వచ్చేటువంటి సార్వత్రిక స్థానిక ఎన్నికలలో కూడా మిర్యాలగూడ నియోజకవర్గంలో బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో అన్ని స్థానాలను కైవసం చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రెండు నిమిషాలు.
మరి మరి ఈరోజు ఏదైతే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లో రిజల్ట్ ఉన్నదో మరి కేసీఆర్ కేటీఆర్ కి చెంపపెట్టుగా తెలియజేస్తూ, మరి ఎందుకంటే ఏ అయితే ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో మరి ఎక్కువ ఎత్తున ఇలా ఎలక్షన్ చూసుకున్నా కానీ మహిళలు భారీ ఎత్తున వచ్చి ఓటింగ్ చేయడం జరిగింది. మరి మహిళలకి మహిళలు గుర్తించారు కాంగ్రెస్ పార్టీని మొట్టమొదటిగా. ఎందుకంటే రేషన్ బియ్యం కానివ్వండి, ఉచిత బస్సు కానివ్వండి, ఇచ్చిన రేషన్ కార్డులు కానివ్వండి, ఏ ఏ సంక్షేమ పథకం చేయాలన్నా కానీ కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. మళ్ళీ రాబోయే రోజులలో ఏదైతే ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికలలో కూడా వచ్చేది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే అడ్రస్ లేకుండా పోయిన ఏ పార్టీలు కూడా కేవలం తెలంగాణ అభివృద్ధి చెందాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమవుతుంది. మరి జూబ్లీ హిల్స్ ఎన్నికలలో విజయం పొందిన నవీన్ యాదవ్ గారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా నల్లగొండ జిల్లా నుంచి అందరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్ అందరూ పిల్లలు పోయి మహా కష్టపడ్డారు. మరి ఆ కష్టానికి ఫలితమే ఈ విజయం అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
డెబ్బై మంది మాట్లాడారు.
ఈరోజు
ఫోన్లు హీట్ అయిపోతున్నాయి ఈడ.
కాలిపోతాయి కాలిపోతాయి ఐసీలు. ఒక ఆయన ముప్పై రూపాయలు ఇచ్చాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు జూబ్లీ హిల్స్ లో జరిగినటువంటి ఎన్నిక ప్రజలందరూ కూడా అభివృద్ధి వైపు వారి యొక్క విజయాన్ని తెలియజేశారు. ముందుగా అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గెలుపొందినటువంటి నవీన్ యాదవ్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడి నుంచి భారీ ఎత్తున ప్రజల్ని తీసుకెళ్లి అక్కడ అనేక వార్డులలో మరి ప్రచారం చేయించినటువంటి మా ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది వరకు మీరందరూ చూసినట్టయితే హైదరాబాద్ లో జరిగినటువంటి రెండు ఉప ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. రేపు రానున్నటువంటి స్థానిక సంస్థల్లో కానివ్వండి, మున్సిపాలిటీలలో కానివ్వండి, ఎక్కడైనా కానీ కేవలం కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో గెలవబోతుందని చెప్పి సంకేతాలు ఈ విజయం ద్వారా తెలియజేస్తున్నారు. తెలియజేస్తున్నారు.
ముందుగా జూబ్లీహిల్స్ ప్రజలకు హృదయపూర్వక నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నవీన్ యాదవ్ నాకు మిత్రుడు, మేము సినిమా ప్రోగ్రాంలో ఇప్పుడు కలుస్తాడు మాకు. నవీన్ యాదవ్ కు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యమంత్రి అయిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి మొదటి విజయం సాధించారు.